కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. హైదరాబాద్లోని శిల్పారామంలో మహిళా శక్తి బజార్ను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ సోలార్ పవర్ ప్రాజెక్టుతో ఆడబిడ్డల ఆదాయాన్ని పెంచేందుకు కృషి చేస్తున్నామన్నారు. ప్రభుత్వ లక్ష్యం నెరవేర్చాలంటే స్వయం సహాయక సభ్యుల సంఖ్య అరవై ఐదు లక్షల నుంచి కోటి మందికి చేరాలని సీఎం పిలుపునిచ్చారు. ఈ నెల తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నామని, లక్ష మంది మహిళలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని వెల్లడించారు.
మహిళా శక్తి అంటే ప్రపంచానికి చూపించాలి. తెలంగాణ మహిళా శక్తి ఈ దేశానికి ఆదర్శంగా నిలబడాలని నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయంలోనే భాగస్వాములుగా మిమ్మల్ని చేయాలని, సోలార్ పవర్ ప్రాజెక్టులు అదాని అంబానీలతో మా ఆడబిడ్డలు పోటీ పడాలని, మీ అందరినీ కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈరోజు ఈ ప్రభుత్వం నిర్దిష్టమైన కార్యాచరణను తీసుకొని ముందుకు వెళ్తుంది. ఈ లక్ష్యం నెరవేరాలంటే ఈ రోజు అరవై ఐదు లక్షల మంది సభ్యులు ఉన్నారు. కోటి మందిని ఎప్పటిలోగా చేస్తారో మీరు నాకు మాట ఇవ్వాలి. మీరు కోటి మందిని చేసే బాధ్యత మీది, కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత నాది.